General studies మన విశ్వం for A P P S C, T S P S C, group one, group two, group three, group four, panchayat secretary for all competitive exams. మొదటి ప్రశ్న, మన సూర్యుడు ఏ గెలాక్సీలో ఉన్నాడు? మన సూర్యుడు ఏ గెలాక్సీలో ఉన్నాడు? పాలపుంత గెలాక్సీలో. ప్లూటోను గ్రహంగా పరిగణించకపోవడానికి కారణం ఏమిటి? ప్లూటోను గ్రహంగా పరిగణించకపోవడానికి కారణం ఏమిటి? కొన్నిసార్లు నెప్ట్యూన్ కక్షలోకి వస్తుంది కనుక. మనకు అతి దగ్గరలో ఉన్న నక్షత్రం ఏది? భూమికి అతి దగ్గరలో ఉన్న నక్షత్రం ఏది? సూర్యుడు. సౌర వ్యవస్థకి కాంతి, శక్తిని, ఉష్ణమును ఇచ్చే వనరు ఏది? సౌర వ్యవస్థకి కాంతిని, శక్తిని, ఉష్ణమును ఇచ్చే వనరు సూర్యుడు. సూర్యునికి అతి దగ్గరగా ఉన్న గ్రహం ఏది? సూర్యునికి అతి దగ్గరగా ఉన్న గ్రహం ఏది? బుధుడు. సౌర వ్యవస్థలో అతి చిన్న గ్రహం ఏది? సౌర వ్యవస్థలో అతి చిన్న గ్రహం ఏది? బుధుడు. గ్రహాల అన్నింటిలో పెద్ద గ్రహం ఏది? గ్రహాల అన్నింటిలో పెద్ద గ్రహం ఏది? బృహస్పతి. భూమికి అతి దగ్గరగా ఉన్న గ్రహం ఏది? భూమికి అతి దగ్గరగా ఉన్న గ్రహం ఏది? శుక్రుడు. గ్రహాల అన్నింటిలో అతి ప్రకాశవంతమైనది ఏది? గ్రహాల అన్నింటిలో అతి ప్రకాశవంతమైనది ఏది? శుక్రుడు. దేనిని వేగు చుక్క లేదా సాయంకాలపు చుక్క అని అంటారు? దేనిని వేగు చుక్క లేక సాయంకాలపు చుక్క అని అంటారు? శుక్రుడిని. ఉపగ్రహాలు లేని గ్రహాలు ఏవి? ఉపగ్రహాలు లేని గ్రహాలు ఏవి? బుధుడు, శుక్రుడు.
తూర్పు నుండి పడమరకు ఆత్మభ్రమణం చేసే రెండు గ్రహాలు ఏవి? తూర్పు నుండి పడమరకు ఆత్మభ్రమణం చేసే రెండు గ్రహాలు శుక్రగ్రహం, యురేనస్. సౌర కుటుంబంలో భూకక్షకు బయట ఉన్న గ్రహం ఏది? సౌర కుటుంబంలో భూకక్షకు బయట ఉన్న గ్రహం కుజుడు. ఎరుపు రంగులో ఉన్న గ్రహం ఏది? ఎరుపు రంగులో ఉన్న గ్రహం కుజుడు. భూమితో పోలిస్తే బృహస్పతి ఎన్ని రెట్లు పెద్దది? భూమితో పోలిస్తే బృహస్పతి పదమూడు వందల రెట్లు పెద్దది. బృహస్పతికి ఎన్ని ఉపగ్రహాలు ఉన్నాయి? బృహస్పతికి ఎన్ని ఉపగ్రహాలు ఉన్నాయి? యాభై ఉపగ్రహాలు ఉన్నాయి. పసుపు వర్ణములో ఉన్న గ్రహం ఏది? పసుపు వర్ణములో ఉన్న గ్రహం ఏది? శనిగ్రహం. అంతరగ్రహాలు అని వేటిని అంటారు? అంతరగ్రహాలు అని వేటిని అంటారు? బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు. బాహ్యగ్రహాలు అని వేటిని అంటారు? గురుడు, శని, యురేనస్, నెప్ట్యూన్. సూర్యుని వ్యాసం ఎంత? సూర్యుని వ్యాసం పదమూడు లక్షల తొంభై రెండు వేల కిలోమీటర్లు. భూమి వ్యాసం ఎంత? భూమి వ్యాసం ఎంత? భూమి వ్యాసం పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు కిలోమీటర్లు. చంద్రుని వ్యాసం ఎంత? చంద్రుని వ్యాసం ఎంత? మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు. సూర్యునికి భూమికి మధ్య గల దూరం ఎంత? సూర్యునికి భూమికి మధ్య గల దూరం ఎంత? పదహైదు కోట్ల కిలోమీటర్లు.
హేలీ తోకచుక్క ఎన్ని సంవత్సరములకి ఒకసారి కనిపిస్తుంది? హేలీ తోకచుక్క ఎన్ని సంవత్సరములకి ఒకసారి కనిపిస్తుంది? డెబ్బై ఆరు సంవత్సరములకి ఒకసారి. శుక్రుడు, బృహస్పతి గ్రహాల మధ్య అనేక చిన్న శిలలు సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి. వాటిని ఏమంటారు? ఆస్టరాయిడ్స్ అంటారు. కాంతివంతమైన తల, చీపురు కట్ట లాంటి తోక కలిగిన వస్తువులు సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి. వీటిని ఏమంటారు? తోకచుక్కలు అంటారు. కాంతి చంద్రుని నుండి భూమి మీదకు చేరడానికి పట్టే సమయం ఎంత? కాంతి చంద్రుడి నుండి భూమి మీదకు చేరడానికి పట్టే సమయం వన్ పాయింట్ త్రీ సెకండ్స్. సూర్యుని కాంతి భూమి మీదకు చేరడానికి పట్టే సమయం ఎంత? సూర్యుని కాంతి భూమి మీదకు చేరడానికి పట్టే సమయం ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్స్. అంతరిక్షం నుంచి శిలలు భూమి వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు మండి కదులుచున్న చుక్కలలాగా కనిపిస్తాయి. వీటిని ఏమంటారు? వీటిని ఉల్కలు అంటారు. అత్యధికంగా ఉపగ్రహాలు కలిగి ఉన్న గ్రహం ఏది? అత్యధికంగా ఉపగ్రహాలు కలిగి ఉన్న గ్రహం ఏది? శని గ్రహం యాభై మూడు ఉపగ్రహాలను కలిగి ఉంది. సూర్యగ్రహణం ఏ రోజున ఏర్పడుతుంది? సూర్యగ్రహణం ఏ రోజున ఏర్పడుతుంది? అమావాస్య రోజున. మంగళయాన్ అనే ఉపగ్రహం ఏ గ్రహంపైకి ప్రయోగించబడినది? మంగళయాన్ అనే ఉపగ్రహం ఏ గ్రహంపైకి ప్రయోగించబడినది? కుజుడు మీదకి. రెండు వేల పదమూడు సంవత్సరంలో మంగళయాన్ ఉపగ్రహం ప్రయోగించబడినటువంటి రోజు ఏది? రెండు వేల పదమూడు సంవత్సరంలో మంగళయాన్ ఉపగ్రహం ప్రయోగించబడిన రోజు నవంబర్ ఐదు. ఒక యూనిట్గా పరిగణించబడే పరిమాణంలో గల పరిమాణం గల భౌతిక రాశి కొలతను ఏమంటారు? ఒక యూనిట్గా పరిగణించబడే ప్రమాణం గల భౌతిక రాశి కొలతను ప్రమాణం అంటారు. ఒక భౌతిక రాశి మరొక భౌతిక రాశిపై ఆధారపడకుండా నిర్వచించబడే ప్రమాణాలను ఏమంటారు? మూల ప్రమాణాలు అంటారు. మూల ప్రమాణాలు మొత్తం ఎన్ని? మూల ప్రమాణాలు మొత్తం ఎన్ని? మూల ప్రమాణాలు మొత్తం తొమ్మిది.
ప్రాథమిక ప్రమాణాలు ఏవి? ప్రాథమిక ప్రమాణాలు ఏవి? ప్రాథమిక ప్రమాణాలు ఏడు. ఏడు ప్రాథమిక ప్రమాణాలు ఏవి? ఏడు ప్రాథమిక ప్రమాణాలు ఏమిటి? ఒకటి ద్రవ్యరాశి, రెండు పొడవు, మూడు కాలం, నాలుగు ఉష్ణోగ్రత, ఐదు కాంతి తీవ్రత, ఆరు విద్యుత్ ప్రవాహం, ఏడు పదార్థ పరిమాణం. అనుబంధ ప్రమాణాలు ఏమి ఏమిటి? అనుబంధ ప్రమాణాలు ఏమిటి? ఒకటి సమతల కోణం, రెండు ఘన కోణం. అనుబంధ ప్రమాణాలు రెండు. ద్రవ్యరాశికి ఎస్ఐ ప్రమాణం ఏమిటి? ద్రవ్యరాశికి ఎస్ఐ ప్రమాణం ఏమిటి? ద్రవ్యరాశికి ఎస్ఐ ప్రమాణం కిలోగ్రాం, కేజీ. కాంతి తీవ్రతకి ఎస్ఐ ప్రమాణం ఏమిటి? కాంతి తీవ్రతకి ఎస్ఐ ప్రమాణం కేండిలా, సిడి. పదార్థ పరిమాణంకి ఎస్ఐ ప్రమాణం ఏమిటి? పదార్థ పరిమాణంకి ఎస్ఐ ప్రమాణం ఏమిటి? మోల్, ఎంఓఎల్. పదార్థ పరిమాణంకి మోల్ ఎస్ఐ ప్రమాణం. విద్యుత్ ప్రవాహానికి ప్రమాణం ఏమిటి? విద్యుత్ ప్రవాహానికి ప్రమాణం ఆంపియర్, ఏ. సమతల కోణం ఎస్ఐ ప్రమాణం ఏమిటి? సమతల కోణంకి ఎస్ఐ ప్రమాణం ఏమిటి? రేడియన్, ఆర్ఏడి. సమతల కోణంకి ఎస్ఐ ప్రమాణం రేడియన్, ఆర్ఏడి. ఘనం కో ఘన కోణంకి ఎస్ఐ ప్రమాణం ఏమిటి? ఘన కోణం ఎస్ఐ ప్రమాణం స్టెరేడియన్, ఎస్ఆర్. ప్రస్తుతం వాడుకలో ఉన్న ప్రమాణాల పద్ధతులు ఏవి? ప్రస్తుతం వాడుకలో ఉన్న ప్రమాణాల పద్ధతులు ఏవి? C G S, M K S, F P S, S I.
ఏ పద్ధతిని మెట్రిక్ పద్ధతి అంటారు? ఏ పద్ధతిని మెట్రిక్ పద్ధతి అని అంటారు? ఎంకేఎస్ పద్ధతిని మెట్రిక్ పద్ధతి అని అంటారు. ఏ పద్ధతిని బ్రిటిష్ పద్ధతి అని అంటారు? ఏ పద్ధతిని బ్రిటిష్ పద్ధతి అని అంటారు? ఎఫ్పిఎస్ పద్ధతిని బ్రిటిష్ పద్ధతి అని అంటారు. అంతర్జాతీయ ప్రమాణ పద్ధతి అని దేనిని అంటారు? అంతర్జాతీయ ప్రమాణ పద్ధతి అని దేనిని అంటారు? ఎస్ఐ పద్ధతిని అంతర్జాతీయ ప్రమాణ పద్ధతి అని అంటారు. వైశాల్యంకి ఎస్ఐ ప్రమాణం ఏది? వైశాల్యంకి ఎస్ఐ ప్రమాణం ఏది? Metre square, metre into metre. Thanks for watching. Please don't forget to subscribe, share, like, comment for more videos.